Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనా అయితే ఇక ఇంటికి వచ్చి రేపు జరగబోయే అన్నిటి గురించి ఇంకా పనులన్నీ చేస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే ఏంటి చెప్పినవన్నీ ఏదైనా తేడా వస్తే నేను అస్సలు ఊరుకోను అత్తయ్య, తేడా వచ్చినప్పుడు మాట్లాడండి, ఇప్పుడు ముందు నుంచి అరిచి గొడవ చేయకండి. ఏంటే నేను మాట్లాడుతుంటే నీకు గొడవలా అనిపిస్తుందా? లేకపోతే ఎందుకు చిన్నదానికి అరుస్తూ ఉంటారు? ఏంటే చాలా విసుక్కుంటున్నా నా మీద అని అంటూ ఉంటే ఇక సత్యం, ప్రభా చెప్పిందే పద్దాక చెప్తూ ఉంటే ఎవరికైనా విసుగు వస్తుంది, అయినా ఇంత సమయం అవుతుంది. ఏంటమ్మా మీనా నువ్వింకా పడుకోలేదేంటి? అది కాదు మావయ్య గారు, ఇంకా ఆయన రాలేదు, అందుకనే ఎదురు చూస్తున్నాను అనగానే ఇక ఒక్కసారిగా సత్యం, అదేంటమ్మా ఎంత సమయం అవుతుంది ఇంకా ఇంటికి రాపోవడం ఏంటి? ఫోన్ చేసావా? చేశాను మావయ్య, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అవునా, వీడేంటి ఎంత టైం అవుతున్నా ఇంకా ఇంటికి రాకుండా ఏం చేస్తున్నాడు? నాకు తెలిసి ఎవరితోనో కూర్చొని మందు కొడుతూ ఉంటాడు, వాడి పని అదేకా అని చెప్పేసి ప్రభావతి అనగానే ఇక మీనా, అత్తయ్య ఆయన చాలా రోజులైంది తాగేసి ఇంటికి రావటం మానేసి, మీరు పద్దాక ఆ మాట అనకండి. ఏంటే నీ మొగుడేదో మంచి ధర్మమూర్తి అన్నట్టు మాట్లాడుతున్నావు, వాడికున్న బుద్ధి వాడికున్న అలవాటు అదే కదా అని అనగానే ఇక సత్యం, ప్రభా ఆపుతావా? వాడు ఇదివరకు బాలులా ఉండుంటే ఈరోజు ఇల్లు ఇలా ఉండేది కాదు, ఆ విషయం నీకు బాగా తెలుసు. కానీ కావాలని వాడిని దెప్పి పొడవాలనే కదా నీ పని నీ మాటలు. అయినా చాలా టైం అవుతుంది, నువ్వు వెళ్ళి పడుకో అని అనగానే ఇక ప్రభావతి చాప వేసుకొని పడుకుంటుంది. కానీ మనసులో ప్రభావతి, రోజు పదిన్నర కల్లా ఇంటికి వచ్చేసేవాడు, ఈరోజు పన్నెండు అవుతున్నా ఇంకా ఇంటికి రాలేదేంటి? నిజంగా వీడు తాగేసి ఎక్కడైనా పడిపోయాడా, ఏమై ఉంటుంది అని ప్రభావతికి కూడా నిద్ర అంతరం పట్టదు. ఇక సత్యం అలాగే మీనా మాత్రం డోర్ దగ్గరే నుంచొని బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక బాలు అయితే అప్పుడే ఇంటికి వస్తాడు. బాలు రాగానే ఇక అక్కడే ఉన్న సత్యం ఇంకా మీనా ఇద్దరు కూడా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా బాలు అయితే కారులో వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కార్ టైర్ పంచర్ అవుతుంది. దాంతో కారు ఆ దగ్గర ఆపి టైర్ పంచర్ అవడంతో ఇక కార్ టైర్ని మారుస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే నీలకంఠం కారు ఒక ఇంటి ముందు ఆగి ఉంటుంది. దాంతో బాలు ఇది తెలిసిన వాళ్ళ కారులా ఉందే అని అనుకుంటూ ఉంటే అప్పుడే కారులోంచి నీలకంఠం దిగుతాడు. అది చూసిన బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ఇది మౌనిక వాళ్ళ మామగారు నీలకంఠం కారులా ఉంది? అవును ఆయనే. ఇదేంటి ఈ టైంలో ఈ ఇంటి దగ్గర దిగాడు? ఈ ఇల్లు వీళ్ళకి తెలిసిన వాళ్ళదా ఏంటి? ఈ ఇంట్లో వీళ్ళ బంధువులు ఏమైనా ఉన్నారా అని అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి ఒక ఆవిడైతే వస్తుంది. ఇక ఆవిడ వచ్చి నీలకంఠంని, బేబీ డార్లింగ్ ఇప్పుడు వస్తున్నావేంటి? నీకోసం ఉదయం నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా అని అనగానే ఒక్కసారిగా బాలు అది చూసి షాక్ అవుతాడు. ఏంటి వీడు డార్లింగా? అలానే ఏమేంటి ఇంత క్లోజ్గా మాట్లాడుతుంది?
ఇదేదో పనికొచ్చే మ్యాటర్లా ఉందే అంటూ బాలు ఇక వాళ్ళిద్దరినీ వీడియో తీస్తాడు. ఇక ఆ వీడియోలో నీలకంఠం, డార్లింగ్ నీకోసమే కదా మా ఇంట్లో అందరి కళ్ళు కప్పి నీ దగ్గరికి రావటానికి ఈ టైం పట్టింది. అవునా బేబీ, నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను తెలుసా? అయినా నువ్వులా రోజు లేటుగా వస్తే ఎలా అని వెనకాలనే, డార్లింగ్ నువ్వు నాకు ఇలా ఫీల్ అవుతావని తెలిసే నీకోసం మంచి డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చాను అని నీలకంఠం తన పాకెట్లో ఉన్న బ్యాగ్ని తీసి ఇక అందులోంచి డైమండ్ నెక్లెస్ని తీసి తన మెడలో వేస్తూ ఉంటాడు. అది చూసిన బాలు, మనిషికి బాగానే రొమాన్స్ ఉందన్నమాట, చెప్తా ఇదేదో బాగా పనికొచ్చే మ్యాటర్ లాగే ఉంది అని చెప్పి బాలు అదంతా వీడియోని రికార్డ్ చేస్తాడు. ఇక నీలకంఠం, సరే సరే మనిద్దరం ఇక్కడ ఇలా బలే బయట మాట్లాడుకుంటే ఎవరైనా చూసి నా పెళ్ళానికి చెప్తే ఇంకేం లేదు, పెద్ద గొడవైపోతుంది, పద పద. అవునులే, ఎంతైనా నీ పెళ్ళం మొదటి భార్య, నేనంటే రెండో పెళ్ళానిగా, అందుకే నా మీద నీకు చిన్న చూపు, లోపలికి వెళ్దాం పద అంటూ ఇద్దరు లోపలికి వెళ్తారు. ఇక ఇదంతా కూడా బాలు రికార్డ్ చేస్తాడు. భలే దొరికేవరా నీలకంఠం, చెప్తా నీ పని, ఏ టైంలో ఇది వాడాలో నాకు బాగా తెలుసు అని బాలు అయితే ఇక కార్ టైర్ని పంచరేసి ఇక రిపేర్ చేస్తూ ఉన్నప్పుడు కాళ్ళకి చేతికి ఇక మేకు గుచ్చుకుంటుంది. ఇక బాలు ఆ టైర్ని పెట్టేసి ఇక అక్కడి నుంచి ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంతలోకి మీనా అలాగే సత్యం ఇద్దరు కూడా గుమ్మం ముందు బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే బాలు అయితే ఇంటికి వస్తాడు. రాగానే బాలుని చూసిన సత్యం అలాగే మీనా, ఏవండి, ఒరే బాలు ఏమైంది మీకు? ఏదో చిన్నపిల్లాడు స్కూల్ నుంచి ఇంకా ఇంటికి రానట్టు ఇలా గుమ్మం ముందే నుంచొని రాగానే బాలు ఏవండి అంటూ మీరింకా నిద్రపోలేదా అని బాలు అంటాడు. అది కాదండి, మీరు రోజు త్వరగా వచ్చేసేవారు కదా, ఇంత టైం అయినా ఇంటికి రాకపోతే కంగారుగా ఉండదా? ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. అవునులే, ఛార్జింగ్ అయిపోయింది, పెడదామని మర్చిపోయాను, కార్ టైర్ పంచర్ అయింది అని వెనకాలనే, ఒరేయ్ ఎందుకు చూసుకోవాలి కదా నాన్న, ట్రిప్పుకు వెళ్ళాను కదా అందుకే ఆలస్యమైంది. సరే సరే ఇదిగోండి డబ్బులు, అలాగే క్యాటరింగ్ కూడా ఇచ్చేశాను, ఐటమ్స్ అన్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, అన్నిట్లో కూడా ఏదీ లోటు ఉండదు, మనందరికీ కావాల్సింది మౌనిక కళ్ళల్లో సంతోషం అని వెనకాలనే ఇక మీనా అయితే, అది కదండి చేతికింటి దెబ్బ, టైర్ పంచర్ అయిందన్నాను కదా, అది తీసేటప్పుడు మేకు గుచ్చుకుందిలే అని అంటూ ఉంటే ఇక ప్రభావతి వీడికి అసలు నిజం తెలిస్తే ఏం చేస్తాడో ఏంటో అని అనుకుంటూ ఉంటే ఇక సత్యం, అది కాదురా బాలు, ఏంటి నాన్నా నేను చెప్తున్నాను కదా, రేపు అన్ని పనులు నేను మీనా దగ్గరుండి చూసుకుంటాం, ఎందులోనూ లోటు రాదు. మౌనిక వాళ్ళ అత్తగారి ముందు మౌనికని తక్కువ చేయకుండా అన్ని లోటుపాట్లు లేకుండా చూసుకుంటాను. మౌనిక కళ్ళల్లో సంతోషమే మనకి ముఖ్యం అని అంటూ ఉంటే సత్యం ఒక్కసారిగా ఏడుస్తూ బాలుని హగ్ చేసుకుంటాడు. దాంతో మీనాకి ఏమీ అర్థం కాదు. ఇక సత్యం అలా బాధపడుతూ ఉంటే ఏమైంది నాన్న, ఎందుకు ఇలా బాధపడుతున్నావు, ఏం జరిగింది, నువ్వు ఇలా ఎమోషనల్ అయిపోతుంటే నాకు కూడా ఏడుపు వచ్చేస్తుంది అని వెనకాలనే, ఒరే బాలు, ఈ కన్న తండ్రిని క్షమిస్తావా? నానా, నేను నిన్ను క్షమించడం ఏంటి? అవునరా, నేను నీ ముందు ఓడిపోయాను. ఇప్పుడు నీ గొప్పతనం చూస్తుంటే నా మాటలు కూడా నాకు రావటం లేదురా. నాన్నా ఏమంటున్నా నాన్నా? అవునరా, ఈ పదహారు రోజుల పండగ కోసం నీ చెల్లి కళ్ళల్లో సంతోషాన్ని చూడటం కోసం నువ్వు కష్టపడి దాచిపెట్టుకున్న రూపాయి రూపాయి తీసుకొచ్చి నా చేతిలో పెట్టావు. కానీ ఈ నాన్న రేపు జరగబోయే పదహారు రోజుల పండక్కి నువ్వు ఉండకూడదు అని అనుకుంటున్నాడ్రా అని వెనకాలనే ఒక్కసారిగా బాలు మీనా షాక్ అయిపోతారు. ఇక మీనా, ఏంటి మావయ్య మీరంటుంది? అవునమ్మా, అలా చేస్తేనే మౌనిక వాళ్ళ అత్తగారు వాళ్ళు ఈ ఇంటికి వస్తానని కండిషన్ పెట్టారు. దానికి నీ చేతకాని తండ్రి ఒప్పుకున్నాడ్రా అని ఒక్కసారిగా సత్యం ఏడుస్తూ ఉంటే ఇక బాలు, నానా ఏమంటున్నా నాన్నా? అవును, నువ్వు వాళ్ళతో గొడవ పడుతూ ఉంటే వాళ్ళు ఎందుకు ఇంటికి వస్తారు? అందుకే నువ్వు ఇంట్లో ఉంటే వాళ్ళు ఇక్కడికి రానన్నారు, నువ్వు లేకపోతేనే వాళ్ళు ఇక్కడికి వస్తాను అన్నారు. అందుకని మేం కూడా ఒప్పుకున్నాం. ఎందుకంటే మౌనికకి ఈ పదహారు రోజుల పండుగ పుట్టింట్లోనే జరగాలి, అందుకే మేము ఒప్పుకున్నాం, ఒక్కరోజేగా అని ప్రభావతి అంటుంది. ఇక మీనా, ఏంటత్తయ్య మీరు మాట్లాడుతుంది? అయినా ఆయన మౌనిక గురించి ఎంత ఆలోచిస్తున్నారు? ఇంట్లో ఇద్దరు అన్నయ్యలు ఉన్నా మొత్తం బాధ్యత ఆయనే తీసుకున్నాడు, ఎందుకంటే మౌనిక మీదే ప్రేమతో. కానీ మీరు మౌనిక పదహారు రోజుల పండక్కి ఆయన లేకుండా చేస్తున్నారా? మీకు మనసు ఎలా వచ్చింది అత్తయ్య ఇలా చేయటానికి అని వెనకాలనే ఇక బాలు, మీనా ఏం మాట్లాడకు. అది కదండి మీనా, ఇదంతా మనం చేస్తుంది మౌనిక సంతోషం కోసం. నాన్న చెప్పింది నిజమే. మౌనిక పుట్ అత్తగారుళ్ళు ఈ ఇంటికి రావాలంటే నేను ఇంట్లో ఉండకూడదు, ఎందుకంటే నేను వాళ్ళతో గొడవ పడ్డాను కదా, అందుకనే నేను దీనికి ఒప్పుకుంటున్నాను నాన్న అని చెప్పి బాలు అయితే బాధపడుతూ పైకి వెళ్ళిపోతాడు. ఇక మీనా, ఇది కరెక్ట్ కాదు మావయ్య, ఆయన్ని బాధ పెట్టి మీరందరూ ఏం సాధించాలనుకుంటున్నారు? ఇప్పటి వరకు ఈ ఇంట్లో అత్తయ్య మాత్రమే ఆయన్ని బాధ పెడుతుంది అనుకున్నాను, ఇందులో మీరు కూడా చేరారా అంటూ మీనా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక సత్యం, నేనెంత పెద్ద తప్పు చేశానో అని బాధపడుతూ ఉంటే ఇక ప్రభ, నాకు తెలుసండి ఈ విషయంలో మీకెంత బాధగా ఉందో, నాకు కూడా వాడిని చూస్తుంటే బాధగానే అనిపిస్తుంది. కానీ మన మౌనిక కోసం చేయక తప్పదు. లేదు ప్రభ, ఇందులో నీదే తప్పుంది. మనం వాళ్ళని ఇంకొకసారి అడిగి చూడాల్సింది.
ఎన్నిసార్లు అడిగినా వాళ్ళ అభిప్రాయం అదే. ఎందుకంటే వీడి పెళ్ళిలో ఇంత అంత గొడవ చేశాడా ఏంటి అని చెప్పి ప్రభావతి అయితే ఇక సత్యానికి నచ్చ చెప్తుంది. ఇంకా బాలు బాధపడుతూ ఉంటే మీనా బాలుని ఓదారుస్తూ ఉంటుంది. ఇక బాలు అయితే ఒక్కసారిగా మైండ్లో నీలకంఠం వీడియోని గుర్తు తెచ్చుకుంటాడు. ఇక నీలకంఠం వీడియోని గుర్తు తెచ్చుకొని, నేనేంటి బాధపడుతున్నా? ఒరే నీలకంఠం, నేను ఇంట్లో ఉండకూడదని చెప్పావా? కానీ నీ చేతులతో నువ్వే నన్ను ఇంటికి తీసుకెళ్లేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక మీనా, ఏంటండి ఒక్కసారిగా బాధపడే వాళ్ళు మామూలుగా అయిపోయారు, ఏమైంది? గుండెని రాయి చేసేసుకున్నారా ఏంటి? అదేమైనా గుండె అనుకుంటున్నావా, లేదంటే ఇంకేమైనా నాకు మ్యాజిక్ వచ్చనుకుంటున్నావా రాయించేసుకోవడానికి? మీనా, నాకు ఎలాంటి బాధ లేదు. రేపు మౌనిక పదహారు రోజుల పండుగ నేనే దగ్గరుండి జరిపిస్తాను. ఏంటండి మీరు అంటుంది? అవును, అంటే మీరు ఇంట్లోంచి వెళ్ళరా? మళ్ళీ ఏదైనా గొడవ అవుతుందా? అవదు, వాళ్ళంతట వాళ్ళే నన్ను పిలిచేలా చేస్తాను, చూస్తూ ఉండు మీనా అని చెప్పేసి అంటాడు. ఇక ఉదయం అయితే అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక ఇంట్లో అందరూ కూడా పదహారు రోజుల పండగ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక సంజయ్ అయితే మౌనిక దగ్గరికి వచ్చి, ఏంటి పట్టు చీర కట్టి నగలన్నీ వేసుకొని బాగా పెళ్లికూతురులాగా ముస్తాబయ్యావే, కానీ నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? ఏంటండి? ఈరోజు నీ పదహారు రోజుల పండుగ జరిగేది మీ పుట్టింటి వాళ్ళకి ఘోర అవమానం. ఈ అవమానంతో జీవితంలో వాళ్ళు తల ఎత్తుకోలేరు. నిన్ను పుట్టింటికి తీసుకెళ్లారు. శాశ్వతంగా నీ పుట్టింటి మీద ఆశల్ని వదిలేసుకో అని అంటాడు. ఇక మౌనిక ఏడుస్తూ, ఏమండి అలా చేయొద్దు, మీకు దండం పెడతానండి. అలా చేస్తే మా అమ్మ నాన్న మా అన్నయ్యలు చాలా బాధపడతారు. నాకు కావాల్సింది కూడా అదే కదే. మీ అన్నయ్య మీ వదిళ్ళు నా జీవితంతో ఆడుకున్నారు. నేను అంత తేలిగ్గా వాళ్ళని ఎలా వదిలేస్తాను? రెడీగా ఉండు, ఈరోజు నీకు రక్త కన్నీరే. ఈ సంజు అంటే ఏంటో నీకు వాళ్ళకి బాగా తెలిసేలా చేస్తాను అంటూ సంజయ్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు సుగుణమ్మ సువర్ణ లోపలికి వస్తుంది. మౌనిక ఏడవటం చూసి, ఏడవకమ్మా, నీ కళ్ళు ఎర్రగా ఉంటే మీ పుట్టింటి వాళ్ళకి అనుమానం వస్తుంది. వాళ్ళంతే అలాగే మాట్లాడతారు. అన్నీ నిలబెట్టుకొని మనం ధైర్యంగా ఉంటేనే వాళ్ళ ముందు నెగ్గగలం. అవునమ్మా, నువ్వేం భయపడకు, బాధపడకు, నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి ఇక మౌనికను తీసుకొని అక్కడికి బయలుదేరుతారు. ఇక ఇంతలోకి అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. రాగానే మీనా అందరినీ ఇంట్లోకి పిలుస్తుంది. ఇక ప్రభావతి, ఏంటే ఎప్పుడు చూసినా నువ్వు నీ పూల పూలమ్మే మొహం, నీ మెళ్ళ పసుపు తాడేసుకొని వాళ్ళ అత్తగారి ముందు ఏం చేద్దామని చూస్తున్నావు, వెళ్ళెక్కడి నుంచి అంటూ మీనాని గసిరిస్తుంది. ఇక రోహిణి అలాగే శృతి రాగాలే ఇవ్వాలని మా పెద్ద కొడలు మా చిన్న కొడలు అని అంటూ ఉంటే సంజయ్ శృతి వంక ఒక విధంగా చూస్తూ ఉంటాడు. శృతికి కోపం అనిపిస్తుంది. ఇక అందరూ కూడా కూర్చొని ఉంటారు. మీనాని వెళ్ళి కాఫీలు ఇవ్వవే, నువ్వు కాకపోతే ఎవరిస్తారు? మీరే చెప్పారుగా వాళ్ళని పలకరించడానికే నేను పనికిరాను అని. మీ ముద్దుల కోడల్ని పిలిచారుగా, వాళ్ళతోనే కాఫీ ఇప్పించుకోండి. ఏంటే మాటకి మాట సమాధానం చెప్తున్నావు? వెళ్ళి కాఫీలు ఇస్తావా ఇవ్వా?
చూడండి అత్తయ్య, నేను ఇప్పుడు వాళ్ళ కాఫీలు ఇస్తుంది మౌనిక మీద, నా ఆడపడుచు కుటుంబం మీద అభిమానంతో, అలాగే వాళ్ళ ముందు ఈ కుటుంబం పరువు పోకూడదని, అంతే తప్ప మీరు చెప్తున్నారని కాదు అంటూ మీనా ఇక కాఫీలు ఇస్తూ ఉంటుంది. ఇంతలోకి బాలు ఇంట్లో లేకపోవడంతో నీలకంఠం అలాగే సంజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సంజు అయితే మంచి పనైంది, ఆ బాలుగడు ఇంట్లో లేడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక నీలకంఠం కూడా సంజయ్ వైపు చూసి వేలు చూపిస్తూ వాడింట్లో లేకుండా చేశాం అని సంతోషపడతారు. ఇక పంతులు గారైతే ఇంటికి వస్తారు. రాగానే పంతులు గారు కూర్చొని ఇక మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే బాలు అయితే ఇంటికి వస్తాడు. రాగానే బాలుని చూసిన సంజయ్ ఒక్కసారిగా పీటల మీద నుంచి పైకి లేస్తాడు. నేను చెప్పాను కదా, అతను ఇంట్లో వస్తే నేను ఈ పదహారు రోజుల పండుగ జరిపించుకోనని. అయినా మీరు అతన్ని ఇంటికి పిలిపించారంటే ఏంటి మీ ఉద్దేశం? నానా మనం వెళ్ళిపోదాం పదండి అని వెనకాలనే ఇక బాలు అయితే మామయ్య గారు అని నీలకంఠాన్ని ప్రేమగా పిలుస్తాడు. ఇక నీలకంఠం, ఏంటి ఒక్కసారి మీరు బయటికి వస్తారా? మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే వచ్చాను. ఒక్కసారి నాతో మాట్లాడాక మీరు వెళ్ళాలో ఉండాలో డిసైడ్ అవ్వండి అని వెనకాలనే ఇక సత్యం, ఒరే బాలు ఏంట్రా ఇది, నువ్వు ఒప్పుకుంటేనే కదా ఇదంతా జరిపిస్తున్నాను, మళ్ళీ ఏంటి? ఇక ప్రభావతి, నాకు తెలుసు వీడు అందరి మీద పగ సాధిస్తాడు, మౌనిక జీవితాన్ని కూడా నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాడు, అందుకే ఇక్కడికి వచ్చి ఇలా గొడవ చేస్తున్నాడు వీడు అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే అంటుంది. ఇక నీలకంఠమైతే సరే సరే ఏంటి నాతో ఏదో మాట్లాడాలా, మాట్లాడాకే వెళ్తాం అంటూ నీలకంఠం బయటికి వస్తాడు. బయటికి రాగానే ఏం మాట్లాడాలి నాతో? నీలకంఠం గారు ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూస్తే అంతా మీకే అర్థమవుతుంది అని వెనకాలనే ఇక నీలకంఠం వీడియోని ఓపెన్ చేసి చూస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియోలో తన రెండో పెళ్ళం దగ్గరికి వెళ్ళినవి, డైమండ్ నెక్లెస్ ఇవ్వడం ఇవన్నీ కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బాలు అయితే, ఏంటి మావయ్య గారు ఇదంతా చూసి షాక్ అయ్యారా, ఆశ్చర్యం వేస్తుందా? నీకెక్కడిది ఇది? అయినా ఇది నీ దగ్గర ఎందుకుంది? ఏంటి మావయ్య గారు ఇప్పుడు మీరు అడగాల్సింది ఇది నీకెక్కడిది, నీ దగ్గర ఎందుకుంది కాదు, ఇది ఎవరికి చూపిస్తావు, ఏం చేయాలనుకుంటున్నావు ఏంటి అని అడగాలి. ఏయ్ అలా చేసావంటే నాకు తెలుసు మావయ్య గారు, అత్తయ్య గారు ఇప్పటి వరకు మేము మీకు ఎదురు చెప్పింది లేదు, మీరేం చెప్తే అది తలదించుకొని ఉంది. కానీ ఈ వీడియో చూస్తే మీరు ఆమె చేతిలో ఏమవుతారో ఊహించుకోండి అని వెనకాలనే ఇక నీలకంఠం ఎప్పుడు దర్జాగా తిరుగుతూ ఉండేవాడు. పెళ్ళం చేతిలో ఇక దెబ్బలు తింటూ కాళ్ళ దగ్గర పడి ఇక ఏడుస్తూ ఉన్నట్టు ఊహించుకుంటాడు. బాబోయ్ ఇంకేమైనా ఉందా అని భయపడిపోతాడు. ఊహించుకున్నారా? ఇప్పుడు ఎలా ఉంది?
ఆ పని మాత్రం చెయ్యి మాకురా బాలు, నీకేం కావాలో చెప్పు. మీరే దగ్గరుండి నన్ను లోపలికి తీసుకెళ్ళి మా మౌనిక పదహారు రోజుల పండుగ నా చేతుల మీదుగా జరిపించాలి. మీ కొడుకు ఏం చెప్పుకుంటారో నాకు తెలియదు మావయ్య గారు. అప్పటి వరకు నేను ఈ వీడియో నా దగ్గర భద్రంగా ఉంచుకుంటాను, ఎవ్వరికీ చూపించను. అవునా? అదేంటి, అదెంతో ఈజీ, పద పద అని చెప్పేసి ఇక బాలు మీద చెయ్యి వేసుకొని మరీ లోపలికి తీసుకొస్తాడు. ఇక అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సంజు అయితే, నానా ఏం చేస్తున్నావు నువ్వు? ఒరే సంజు, నీకేం తెలియదులేరా, ఈ ఇంట్లో బాలు ఎంతో మర్యాదస్తుడు. అలాగే ఈ పెళ్లి జరగడానికి కానీ ఈ పదహారు రోజుల పండుగ జరగడానికి కానీ కారణం బాలునే. ఆ విషయం బావగారు అలాగే చెల్లెమ్మ నాకు చెప్పారు. అందుకే బాలు ఇక్కడ ఉండాల్సిందే అని వెనకాలనే మీనా అలాగే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక ప్రభావతి, ఏంటి వీడు ఏం మాయ చేశాడు అన్నయ్యకి, అన్నయ్య ఎలా ఒప్పేసుకున్నాడు అని అనుకుంటాడు. ఇక సంజయ్, ఇదేంటి నాన్న ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఇక కూర్చొని ఉంటాడు. ఇంతలోకి పంతులు గారు ఇక పసు పుసల తాడు మారుస్తూ ఉంటే మౌనిక బాలుని చేసి చాలా సంతోషపడుతుంది. ఇక సంజయ్, వీడు నాన్నని ఏదో చేశాడు, వీడు నాన్ననేం చేసినా నేను మాత్రం ఈరోజు ఈ కుటుంబం మీద పగ తీర్చుకుంటాను అని చెప్పేసి ఇక అక్కడ ఉన్న పసుపు తాడికి ఉన్న బంగారం గొలుసుని చూస్తాడు. ఇక ఆ బంగారం గొలుసుని పట్టుకుని, ఏంటిది, ఇది బంగారం గొలుసా, అసలు ఈ గొలుసు అని అనబోతూ ఉంటే ఇక అప్పుడే నీలకంఠాన్ని బాలు సైగ చేస్తాడు. ఇక వెంటనే నీలకంఠం, సంజు ఏంట్రా నువ్వు, పుట్టింటి వాళ్ళు ఎంత పెడితే అంత తీసుకోవాలి, అయినా మనం ఎంత గొప్పవాళ్ళైనా మన మౌనిక గురించే కదా ఈ పెళ్లి చేసుకున్నాం అని అనగానే సంజు నోరు మూసేస్తాడు. ఇక సంజునైతే మౌనిక మెడలో పుస్తల తాడు మార్చమని చెప్పడంతో సంజు పూల మౌనిక మెడలో పుస్తల తాడునైతే మారుస్తాడు. అందరూ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక మౌనిక అలాగే సంజుని ఇక అందరి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోమంటారు. అలాగే మీనా బాలు కాళ్ళ మీద కూడా పడమంటారు. ఇక సంజు చాలా కోపంగా ఉంటాడు. ఇక మౌనిక అయితే బాలుని హక్ చేసుకొని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక బాలు అయితే మౌనికని బయటకు తీసుకెళ్తాడు. ఇక మౌనిక, అన్నయ్య నువ్వు ఉండవేమోనని చాలా భయపడ్డాను, నువ్వేం చేసావో నాకు తెలీదు, కానీ మా మావయ్య గారు సంజుని నిన్ను ఇంటికి పిలిచేలా చేసావు, నాకు చాలా ఆనందంగా ఉంది. మౌనిక నా బంగారు తల్లివి, నా కళ్ళ ముందు నీ నీ తంతు జరగకుండా నేనెలా వదిలేస్తాను అని అంటాడు. ఇక మీనా కూడా ఏం చేశారండి అని అంటుంది. అది నీకు తర్వాత చెప్తాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక మొత్తం కార్యక్రమం అయినాక నీలకంఠం అలాగే సంజు మౌనిక అందరూ కూడా ఇక ఇంట్లోంచి వెళ్ళిపోతూ అందరూ కూడా చాలా బాగా చేశారు, ముఖ్యంగా బాలు అద్భుతంగా చేశాడు అని నీలకంఠం బాలుని మెచ్చుకుంటూ ఇక బాలు దగ్గరని పక్కకు తీసుకెళ్ళి ఆ వీడియో అది నా దగ్గరే భద్రంగా ఉంటుంది. మీరు మా విషయాల్లో మంచిగా ఉన్నంత వరకు ఇది కూడా నా దగ్గరే మంచిగా ఉంటుంది అని అనగానే ఇక నీలకంఠం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సంజయ్ కూడా అనుకున్నది జరగపోవడంతో కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సత్యం, ఒరే బాలు ఏం చేసావురా నువ్వు? బావగారే నిన్ను వద్దన్నతను నిన్ను ఇంటికి తీసుకొచ్చారు అని వెనకాలనే ఇక రోహిణి, ఏముంది ఇతనికి బాగా అలవాటేగా, ఏమాత్రం బెదిరించి ఉంటాడు. ఏంటి పార్లరమ్మా, అది నీ మొగుడికి బాగా అలవాటు, అబద్ధాలు చెప్పడం, ఎదుటి వారిని మాయం చేయడం, మోసం చేయడం. అవి నాకు కాదు కదా, ఏది జరిగినా మధ్యలో నన్నెందుకురా ఇన్వాల్వ్ చేస్తావు అని మనోజ్ అంటాడు. మరి ఇంట్లో ఏం జరిగినా ఈ పార్లరమ్మ నా టాపిక్కే ఎందుకు తీసుకొస్తుంది అని వెనకాలనే ఇక మీనా, చూడు రోహిణి, ఈ ఇంట్లో ఏం జరిగినా ఏది జరగాలనుకున్నా అది మా ఆయన సంపాదనతోనే జరుగుతుంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఏంటే ఇప్పుడు వీడు సంపాదనతో మౌనిక పదహారు రోజుల పండుగ జరిపించామని నీ మొగుడు అందరి మీద ఎన్ని అరిచినా నోరు మూసుకొని పడి ఉండాలని చెప్తున్నావా? నేనేం చెప్పలేదు అత్తయ్య, చేసింది జరిగింది చెప్తున్నాను అని వెనకాలనే ఇక సత్యం, ఆపండి, ఇక ఎందుకు మీరందరూ ఒకరితో ఒకరు వాదించుకుంటున్నారు? అయినా అంత మంచి జరిగింది. జరగదు అనుకున్న పదహారు రోజుల పండుగ బాలు చేతుల మీదుగా జరిగింది. మౌనిక అలాగే మౌనిక అత్తారింటి వారు చాలా సంతోషంగా ఉన్నారు. ఇక ఎందుకు దీని గురించి ఇంత గొడవ? అందరూ వెళ్ళి వాళ్ళ వాళ్ళ గదుల్లో వెళ్ళి పడుకోండి, వెళ్ళండి అని వెనకాలనే ఇక బాలు మీనా గదిలోకి వెళ్తారు. ఇక బాలు అయితే చాలా సంతోషంగా ఉంటాడు. ఇక మీనా, నాకేమి ఇప్పటికీ అర్థం కావట్లేదండి, అసలు మీరేం చేశారు? ఆ నీలకంఠం గారు ఎందుకని మిమ్మల్ని ఇంటికి పిలిపించారు? ఎందుకు ఒప్పుకున్నారు చెప్పండి? ఎందుకంటే ఈ వీడియో చూడు అని బాలు అయితే ఆ వీడియోని చూపిస్తాడు. మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి ఇది? చూసావుగా, ఈ వీడియోతోనే వాడు నన్ను ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకున్నాడు. వీడి కంటికి కనిపిస్తాడు కానీ చాలా రొమాంటిక్ ఫెలో, అందుకే ఫస్ట్ భార్యకి తెలియకుండా సెకండ్ సెటప్ పెట్టాడు. ఏంటండి ఇంత పెద్ద నిజం వాళ్ళ దగ్గర దాచిపెట్టాడా? అవును, ఇదే ఈరోజు మనల్ని కాపాడింది. మౌనిక ఫంక్షన్ని మనం చూడగలిగాం అని అంటాడు. దాంతో మీనా చాలా సంతోషపడుతుంది.